Hi friends, welcome to our channel. Karthika Deepam serial Telugu ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సీరియల్లో నటించిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో మంది బుల్లితెర ప్రేక్షకులను సంపాదించుకున్నారు. ఇక ఈ సీరియల్లో మోనిత పాత్రలో నటించిన అమ్మాయి పేరు శోభా శెట్టి. అయితే కార్తీక దీపం సీరియల్లో మోనిత పాత్రలో విలన్ గా నటించారు. ఈ పాత్రతో ఎంతో మంది ప్రేక్షకులను సంపాదించుకున్నారు. దాదాపు ప్రతి తెలుగింటిలోనూ శోభా శెట్టికి ఫ్యాన్స్ ఉన్నారు. ఇటీవలే తెలుగు బిగ్ బాస్ సీజన్ 7లో పాల్గొని మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు. అయితే తాజాగా శోభా శెట్టి గురించి ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కార్తీక దీపం సీరియల్లో సహనటుడు యశ్వంత్ రెడ్డితో ప్రేమలో ఉన్న విషయం తెలిసిందే. అయితే తాజాగా బెంగళూరులోని శోభా శెట్టి ఇంట్లో వీరి నిశ్చితార్థం జరిగింది. యశ్వంత్ శోభ దండలు మార్చుకున్నారు. అయితే త్వరలో పెళ్లి డేట్ చెప్తుందేమో చూడాలిక. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.